అసైన్డ్ కెసరట. బా, ఇది నీ పేపర్లోనే రావాలి అసైన్డ్ కెసర్ అని. అసైన్డ్ కెసరు పెట్టింది ఎవడు? కేటీఆర్, కల్వకుంట్ల కవిత. మీరే కదా భూదందాల్లో పాల్గొన్నది. అసైన్డ్ కెసరు పెట్టింది ఎవడు? భారత రాష్ట్ర సమితి, అంతకుముందున తెలంగాణ రాష్ట్ర సమితి. జనగాం ఆఫీసు ఎక్కడుంది? Jangaon B R S party office road మీదనే ఉంటుంది. మనం వరంగల్ పోతుంటే రైట్ సైడ్లో కనిపిస్తుంది. రెండు ఎకరాల్లో ఎక్కడా ఆ రెండు ఎకరాలు ఎవరిది? దళితుల అసైన్డ్ భూమి. ఇదే అంశమైన ఆనాడు ఎంఆర్పిఎస్ కూడా దీని మీద ఫైట్ చేసింది. మందకృష్ణ మాదిగ కూడా క్వశ్చన్ చేసిండు. Bhuvanagiri party office, B R S office ఎందులో ఉంది? దళితుల అసైన్డ్ భూమి. మీరు అసైన్డ్ కేసర్ అంటారు, ఎవడు పెట్టిండు అసైన్డ్ కేసరు? మీరు పెట్టిర్రు. ఫార్మా సిటీ పేరుతో సేకరించిన పదిహేను వేల ఎకరాల్లో ఎవరి భూమి ఉన్నది? అసైన్డ్ భూమి కూడా ఉన్నది. కాళేశ్వరం ప్యాకేజ్ ఇరవై రెండు ప్యాకేజీలో భాగంగా సేకరించిన భూమిలో ఏ భూమి ఉన్నది? అసైన్డ్ భూమి ఉన్నది. ఇదంతా ప్రభుత్వ అవసరాల కోసం పేరుతో తీసుకున్న భూమి. ఇది ఒకవైపు. ఈయన ఎవరు? హరీష్ రావు, సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ దుద్దెడ దగ్గర ఉంది. దీని మీద కూడా మందకృష్ణ మాదిగ పోరాటం చేసిండు. మీరు అసైన్డ్కే అరే ఈ రాసి ఎందుకు ఇజ్జత్ తీసుకుంటారా బాబు ఈ వార్త? ఇది ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్నామన్న దాని పేరుతో తీసుకున్నది ఒక ఎత్తు అయితే, అమాయకులైన నిరుపేదలైన ఈ దళితుల భూములని కబ్జా చేసి గుంజుకున్నారు దొంగలు ఆయా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు. ఇది వాస్తవం కాదా? ఎంతమంది మా భూములు పోయినాయని చెప్పి నువ్వు తెచ్చిన ధరణి కారణంగా, నువ్వు తీసేసిన కబ్జాదారు కాలాన్ని తీసేయడం కారణంగా పేపర్ల మీద రాసుకొని ఏనాడో సాయుధ రైతాంగ పోరాటంలో దొరలు మా రాష్ట్రం నుంచి వెళ్ళిపోతే, కొంతమంది విదేశాలకు, కొంతమంది నగరాలకు పారిపోతే, నువ్వు తెచ్చిన ధరణి కారణంగా, నువ్వు చేసిన భూరికార్డుల ప్రక్షాళన కారణంగా, నువ్వు తీసిన కబ్జాదారు కాలాన్ని ఎత్తేయడం కారణంగా మొత్తం దళితుల భూముల్లోకి మళ్ళీ ఆ దొరలు వచ్చి ఆ భూములు కైవసం చేసుకునేది వాస్తవం కాదా? ఎవడి అసైన్డ్ ఎత్తేసింది? ఎవడి అసైన్డ్కి ఎసరు పెట్టింది? నువ్వే. సిగ్గు లేకుండా మళ్ళీ కేసీఆర్ ఇదే పేపర్లో వార్త రాసిండు. పేదలకు గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములపై రేవంత్ సర్కార్ కన్ను. గత ప్రభుత్వాలంటే ఏ ప్రభుత్వం ఇచ్చింది పేదలకు అసైన్డ్ భూములు? ఇస్తే కాంగ్రెసే ఇచ్చింది కదా, లేకపోతే అంతకుముందున్న గవర్నమెంట్స్ ఏమైనా ఇచ్చి ఉండొచ్చు. నువ్వు ఇచ్చినవా? దళితులకు మూడెకరాల భూమి అని చెప్పి అదే దళితుల గిరిజనులకు బీసీలకు ఇచ్చిన అసైన్డ్ భూములు లాక్కున్న దొంగవు నువ్వు. మళ్ళీ నువ్వు అసైన్డ్ కేసర్ అనే వార్త రాస్తున్నావు. నువ్వు తీసుకొచ్చిన కామారెడ్డి మాస్టర్ ప్లాన్ ఉంది కదా, ఆనాడు పెద్ద ఎత్తున రైతులు పోరాటం చేసిరు కదా, ఎవరి భూములకు ఎసరు పెట్టినావు? వరంగల్లో పెద్ద పోరాటమే జరిగింది కదా, మాస్టర్ ప్లాన్ పేరుతో అక్కడున్న భూములని కేటీఆర్ బినామీ కంపెనీలకు పెట్టాలనుకుంటే అక్కడ జరిగిన ప్రజా ఉద్యమానికి తలగ్గిను వెనక్కి తగ్గినావు. ఇవాళ మూడోసారి గెలిచుంటే పరిస్థితి ఏంది? ఇవాళ మూడోసారి కనుక కేసీఆర్ వచ్చుంటే ఇప్పటివరకున్న కనీసం ఉన్న భూములు కూడా వాళ్ళ చేతిలో ఉండకపోతుండే. నువ్వు ఇరవై లక్షల పరిహారం ఇచ్చినావా ఏ ఏ భూమికైనా? అట్లీస్ట్ వీళ్ళు ఆ లగచర్లలో ఇంకెక్కడో ఇరవై లక్షల పరిహారం ఇచ్చి పోయిన భూమిలో డెవలప్మెంట్ చేసి నూట యాభై గజాల స్థలం ఇవ్వడానికి వాళ్ళు రెడీ అయ్యారు. నువ్వు ఇరవై లక్షలు ఇచ్చిన ఒక ఒక లెక్క చూపిస్తావా నాకు? నువ్వు సేకరించిన కాళేశ్వరం భూముల్లో కానీ, నువ్వు పదిహేను వేల ఎకరాలు సేకరించిన ఫార్మాసిటీ భూముల్లో కానీ ఎక్కడైనా ఇరవై లక్షలు ఇచ్చినావా?